SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. దళితుల శ్మశాన వాటికను ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న పులివెందుల వాసులు. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రామాపురం మండలం బండ్లపల్లి గ్రామంలో మాలపల్లికి చెందిన దళితులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి రాయచోటి ప్రాంతీయ సిపిఐ కార్యదర్శి సిద్దిగాళ్ల శ్రీనివాసులు మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లా రామాపురం మండలం బండపల్లి గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 307/1లో దాదాపు 100 సంవత్సరాలుగా శ్మశాన వాటికగా ఉందని, అందులో మాలపల్లెకు చెందిన దళితులు శ్మశాన వాటికగా ఉపయోగించుకుంటున్న 90 సెంట్ల భూమిని పులివెందులకు చెందిన కొంతమంది వ్యక్తులు ఈ భూమిని మేము కొనుగోలు చేశామని జేసీబీ పెట్టి చదును చేయాలని చూస్తున్నారని, కావున ఈ శ్మశాన వాటికను దళితులు కేటాయించాలని కోరుచూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాయచోటి ప్రాంతీయ కార్యదర్శి సిద్దిగాళ్ల శ్రీనివాసులు, సిపిఐ కార్యకర్తలు P Anjaneyulu, C Ramesh, P Ramachandra, P Nagamma తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా స్టేట్ ఇన్ఛార్జ్.
కబ్జా చేసిన వారిపై చర్యలు, దళితుల శ్మశాన వాటిక కబ్జా చేసిన వారిపై చర్యలు, దళితుల శ్మశాన వాటికని కబ్జా చేసిన వారిపై చర్యలు, దళితుల భూమిని కబ్జా చేసిన వారిపై చర్యలు. మాకు శ్మశాన వాటిక, మాకు శ్మశాన వాటిక, మా దళిత వాడికి శ్మశాన వాటిక, మా దళిత వాడు శ్మశాన వాటికను కబ్జా చేసిన వారిపై చర్యలు, మా దళిత వాడ శ్మశాన వాటిక కబ్జా చేసిన వారిపై చర్యలు, మా దళిత వాడ శ్మశాన వాటిక కబ్జా చేసిన వారిపై చర్యలు, మా దళిత వాడికి శ్మశాన వాటిక, మా దళిత వాడికి శ్మశాన వాటిక, మా దళిత వాడికి శ్మశాన వాటిక. బండపల్లె గ్రామ పరిధిలోనే సర్వే నంబర్ 307/1లో దాదాపు 100 సంవత్సరాలుగా దళితులు అక్కడ శ్మశాన వాటికలో ఎవరైనా వాళ్ళ పూర్వీకులు చనిపోయినా అక్కడ పూడ్చుకుంటా ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలో దాదాపుగా రేట్లన్నీ పెరిగిపోవడంతో, అంటే ఈ శ్మశాన వాటిక ఈ యొక్క హైవే పక్కనే ఉండడంతో దాదాపు 90 సెంట్లు ఉంది. కోట్ల విలువ చేసి ఈ భూమిని కొంతమంది రెవెన్యూ అధికారుల ద్వారా ఈ భూమిని కబ్జా చేసి మీకు దళితులకు చనిపోతే ఇంత విలువైన భూమిలో పూడ్చుకోవాలా అని చెప్పి అంటా ఉన్నారు. మరి దాదాపు 100 సంవత్సరాలుగా అక్కడ ఈ దళితులు వాళ్ళ పూర్వీకులు ఎవరైనా చనిపోతే పూడ్చుకుంటూ ఉన్నారు. కానీ ఆ భూమిని ఉన్నట్టుండి రెవెన్యూ అధికారుల సహకారంతో ఆ భూమిని అంతా కూడా పట్టా చేసుకున్నామని చెప్పి పులివెందులకు చెందిన కొంతమంది వ్యక్తులు వచ్చి తక్షణం మీ యొక్క సమాధులు ఇవన్నీ కూడా కూల్చేస్తాం, అంతా ఇది మా భూమి, మాకు పట్టా ఉంది, మేము కోట్ల రూపాయలు పెట్టి కొన్నామని చెప్పి ఈ దళితులను బెదిరిస్తా ఉన్నారు. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే 100 సంవత్సరాలుగా అక్కడ వాళ్ళు చనిపోతే పూడ్చుకుంటున్నటువంటి ఏదైతే 90 సెంట్లు భూమి ఉందో ఖచ్చితంగా అది ఈ యొక్క దళితులకే శ్మశాన వాటిక కేటాయించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరోవైపు చూస్తా ఉన్నాం, దాదాపు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతా ఉన్నా ఇప్పటికి కూడా దళితులకు చచ్చిపోతే పూడ్చుకోవడానికి స్థలం కావాలని చెప్పి ఇప్పటికి కూడా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూగా దళితులు తిరుగుతూనే ఉన్నారంటే ఈ స్వాతంత్ర భారతదేశంలో దళితుల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఇప్పుడు దళితులు శ్మశాన వాటిక వాడుతున్నటువంటి ఈ 90 సెంట్ల భూమిని ఖచ్చితంగా ఈ యొక్క దళితులకే కేటాయించి వారి శ్మశాన వాటికను డెవలప్ చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాయచోటి నియోజకవర్గ కార్యదర్శి.